తెలంగాణ ఆంధ్ర సంస్కృతి సంప్రదాయాల కలయికతో విలక్షణ రాజకీయాలకు వేదికగా ఖమ్మం ఎప్పుడూ తన ప్రత్యేకతను చాటుకుంటోంది. రాష్ట్రమంతా రాజకీయం ఒక విధంగా ఉంటే ఖమ్మంలో మాత్రం అంచనాలకు అందని ఫలితాలు వెలువడుతుంటాయి. కాంగ్రెస్ హవా కొనసాగుతున్న సమయంలో టీడీపీ, టీడీపీ తిరుగులేని పరిస్థితిలో కొనసాగుతున్నప్పుడు కమ్యూనిస్టులు, ఇక తెలంగాణ వచ్చి టీఆర్ఎస్ ప్రభంజనం కొనసాగుతున్నప్పుడు వైసీపీని గెలిపించి విలక్షణ తీర్పు ఇచ్చారు ఖమ్మం ఓటర్లు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల సందడి కొనసాగుతుండటంతో ఖమ్మం లోక్సభ నియోజకవర్గంలోని రాజకీయ పరిస్థితులపై ఇవాల్టి ముఖ చిత్రంలో చూద్దాం.
తెలంగాణలోని కీలకమైన పార్లమెంటు నియోజకవర్గాల్లో ఖమ్మం స్థానం ఒకటి. ఈ పార్లమెంటు స్థానం నుంచి హేమా హేమీలు ఎంపీలుగా ప్రాతినిధ్యం వహించారు. ఈ స్థానానికి 1952 నుంచి 17 సార్లు ఎన్నికలు జరగ్గా 11 సార్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. మరో 3 పర్యాయాలు కమ్యూనిస్టులు, టీడీపీ, వైసీపీ, టీఆర్ఎస్ ఒక్కో పర్యాయం గెలిచాయి. తొలి ఎంపీగా పీపుల్స్ డెమోక్రటిక్ ఫ్రంట్ తరఫున టీబీ విఠల్రావు ప్రాతినిధ్యం వహించారు. ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 1957లో ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికైన తేళ్ల లక్ష్మీకాంతమ్మ ఆ తరువాత 1962లో ఖమ్మం లోక్సభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున ఎన్నికై పార్లమెంటులో అడుగుపెట్టారు. వరుసగా 3 సార్లు అదే నియోజకవర్గం నుంచి ఎన్నికై 1977 వరకు ఖమ్మం లోక్సభ నియోజకవర్గానికి లక్ష్మీకాంతమ్మ ప్రాతినిధ్యం వహించారు. పార్లమెంటు కమిటీ కార్యనిర్వాహక సభ్యురాలిగా ఉన్న లక్ష్మీకాంతమ్మ ఎమర్జెన్సీ సమయంలో ఇందిరాగాంధీ వైఖరిని బహిరంగంగా విమర్శించి వార్తల్లోకెక్కారు. ఖమ్మం జిల్లా నుంచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన జలగం వెంగళరావు 1984తో పాటు 1991 ఎన్నికల్లో గెలిచి ఖమ్మం నియోజకవర్గం నుంచి లోక్సభకు 2 సార్లు ప్రాతినిధ్యం వహించారు. 1986 నుంచి 1989 వరకు కేంద్ర పరిశ్రమల మంత్రిగాను పనిచేశారు. ఆ తరువాత సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం 1996లో ఇక్కడి నుంచే గెలిచి పార్లమెంటు సభ్యుడిగా కొనసాగారు. 1998లో మరోసారి కాంగ్రెస్ శకం మొదలయ్యింది. 1998లో నాదెండ్ల భాస్కర్రావు, ఆ తరువాత వరుసగా 2 సార్లు కాంగ్రెస్ ఫైర్ బ్రాండ్ రేణుకా చౌదరి గెలిచారు. 2009 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు చేతిలో రేణుకా చౌదరి ఓడిపోయారు. ఇక తెలంగాణ వచ్చిన తరువాత రాష్ట్ర వ్యాప్తంగా టీఆర్ఎస్ హవా కొనసాగిన ఖమ్మం జిల్లాల్లో మాత్రం భిన్న ఫలితాలు వెల్లడయ్యాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్థాపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2014లో తెలంగాణలో గెలిచిన ఏకైక ఎంపీ సీటు ఖమ్మం కావడం గమనార్హం.
ఖమ్మం నుంచి వైసీపీ తరఫున బరిలోకి దిగిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి టీడీపీ అభ్యర్థి నామా నాగేశ్వరరావును ఓడించారు. ఆ తరువాత పొంగులేటి నామా నాగేశ్వరరావు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. కేసీఆర్ 2019లో నామా నాగేశ్వరరావుకు టికెట్ కేటాయించగా ఆ ఎన్నికల్లో నామా నాగేశ్వరరావు మరోసారి కాంగ్రెస్ అభ్యర్థి రేణుకా చౌదరిపై 1,68,062 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఖమ్మం పార్లమెంటు పరిధిలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలుండగా 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేసింది. ఖమ్మం, పాలేరు, వైరా, సత్తుపల్లి, మధిర, అశ్వారావుపేట స్థానాల్లో కాంగ్రెస్ విజయ దుందుభి మోగించగా కొత్తగూడెం నుంచి కాంగ్రెస్ మద్దతుతో సిపిఐ అభ్యర్థి కూనంనేని విజయం సాధించారు. తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మధిర నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉండగా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మం నుంచి, పొంగులేటి పాలేరు నుంచి ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రస్తుతం ఖమ్మం నుంచి సిట్టింగ్ ఎంపీగా కొనసాగుతున్న నామా మరోసారి బీఆర్ఎస్ తరఫున బరిలోకి దిగుతున్నారు. ఖమ్మం జిల్లాలో లోక్సభ అభ్యర్థి ఎంపికపై కాంగ్రెస్లో హైడ్రామా నడిచింది. బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీ నామా నాగేశ్వరరావు, బీజేపీ నుంచి తాండ్ర వినోద్రావు పేర్లను ఆ పార్టీలు ఖరారు చేసినా కాంగ్రెస్ విషయానికొచ్చేసరికి ముగ్గురు బలమైన నాయకుల మధ్య టికెట్ పంచాయతీ ఓ పట్టాన తెగలేదు. తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తన భార్య నందినికి టికెట్ తెచ్చుకునేందుకు గట్టిగానే ప్రయత్నించారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా తన తమ్ముడు ప్రసాద్ రెడ్డికి టికెట్ ఇప్పించుకునేందుకు ప్రయత్నించారు. మరో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తన రాజకీయ వారసుడిగా కుమారుడు యుగంధర్కు టికెట్ ఇవ్వాలని కోరారు. విజయం ఖాయమని ధీమాతో ఉన్న కాంగ్రెస్ ఇంకా టికెట్ ఖరారు చేయలేదు. ఖమ్మం లోక్సభ స్థానానికి జరుగుతున్న ఎన్నికల్లో పోటీ ప్రధానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్యనేనని చెబుతున్నారు విశ్లేషకులు. అయితే ఈ లోక్సభ పరిధిలోని అన్ని అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ అధికారంలో ఉండడంతో పాటు జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తూ ఉండడం హస్తం పార్టీకి కలిసొచ్చే అంశాలుగా చెబుతున్నారు. మరోవైపు సిట్టింగ్ ఎంపీగా ఉన్న నామా మరోసారి తన గెలుపు ఖాయమనే ధీమాలో ఉన్నారు. బీజేపీ నుంచి బరిలోకి దిగుతున్న తాండ్ర వినోద్రావు కూడా బీజేపీ ఉనికిని చాటేందుకు గట్టిగానే ప్రచారం చేస్తున్నారు. Bureau report, Doordarshan news.